హరి ఓం. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ. నమో నమో నమః. ఐదో సూత్రం గురించి చెప్పుకున్నాం అని శిష్యులను చూపి చెప్పు. మనం ఒక అద్దెకు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో ఉండి ఏదైనా చెడు పనులు చేస్తూ ఉన్నారనుకోండి, వెంటనే ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? ఏ తప్పు చేశారు, లేదు అక్కడ ఏదో జరిగింది, అసాంఘిక కార్యక్రమం ఇలాంటివి జరిగింది అనుకోండి, ఇల్లు అద్దెకు తీసుకుని వాళ్ళు చేశారనుకోండి, వెంటనే ఇంటి యజమాని అని ఇంటి యజమానిని పట్టుకుంటారు గట్టిగా ముందు. వాళ్ళు పారిపోయి ఉంటారు చేసిన వాళ్ళేమో. ఇదే అన్నమాట ఇక్కడ ఆత్మ. ఎవరు దుఃఖం అనిపించేది? దుఃఖం అనిపించేది మనసు, బుద్ధి, ఇవన్నీ ఆత్మకు, ఆత్మలో క్షోభ పెడుతుంది, ఆత్మక్షోభ అయిపోతుంది. కాబట్టి అనిత్య శుచి దుఃఖనాత్మసు, నిత్య శుచి, నిత్యం శుచిగా ఉండేదాన్ని ఏది? నిత్య శుభ్రమైన దాన్ని మనం పట్టుకున్నామంటే ఏమవుతుంది? సుఖాత్మఖ్యాతిర్విద్య. సుఖాత్మఖ్యాతిర్విద్య. ఏదైతే శాశ్వతమో, భగవంతుని జ్ఞానం శాశ్వతము, దైవ జ్ఞానం శాశ్వతము, ప్రపంచంలో ఎలా జీవించాలో అది శాశ్వతము. ఎలా జీవించాలి? ఈ శరీరం పుట్టుక ఇవి నిత్యమని భ్రమించేవన్నీ కూడా మన కష్టాలు ఇస్తాయి. అనిత్యమైనటువంటి వీటిని నిత్యం అనుకోవడం పొరపాటు. మన నిత్యమైనది ఏంటంటే నీ శరీరం విడిచిపెట్టేది తప్పనిసరి, గ్యారంటీ. ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య తస్మాద పరిహారేర్తే నత్వం శోచితుమర్హసి. ఆనందాన్ని ఇస్తుంది. శాశ్వతమైన ఆనందం ఇచ్చేది ఏది? విద్య. ఆ విద్య మాత్రమే మీకు ఖ్యాతి ప్రఖ్యాతి తెచ్చిపెడుతుంది, అంటే మీకు పేరు తెచ్చిపెడుతుంది, మిమ్మల్ని ఉన్నతులుగా తయారు చేస్తుంది, గొప్ప స్థాయిలోకి వెళ్ళిపోయే చేస్తుంది. కాబట్టి మంచి గుణాలు, గొప్ప గుణాలు ఏదైతే మనం ఆనందిస్తామో అలాంటి గుణాలను అలవర్చుకోవాలి. భగవంతుడు మనం ఆనందించే కన్నా భగవంతుడి ఆనందంని మనం ఆనందపరచాలి. ఎందుకంటే ఆయన భూమి మీదకి మనిషి నుంచి పంపించాడు కాబట్టి. ఇంకేదో కప్పో నక్కో పిల్లో కోతో అట్లా అంటే వాటికి ఈ ఆలోచనలు రావు. మానవులు కాబట్టి మనం ఆలోచిస్తూ ఉంటాం. మన ఆలోచనలన్నీ భగవంతుడి మీద పోవు. ఎందుకంటే ఆయన మనల్ని ఇక్కడ పంపించింది అది తెలుసుకోము. ఆయన దానికోసం కాదు పంపించింది. ఇక్కడ అనేక సుఖాలు, అనేక ఆనందాలు ఇవన్నీ అనుభవించేవాలి. ఈ జన్మ రాదు. నిజమే, అన్నీ చేస్తే ఈ జన్మ మళ్ళీ ఎక్కడి వస్తుంది? చేయరాని పనులన్నీ చేస్తూ కూర్చుంటే మళ్ళీ మనిషి జన్మ ఎందుకు వస్తుంది? ఇవ్వడు. 84 లక్షల జీవరాశులు అని చెప్తున్నారు మన ఆప్తవాక్యంలో.
84 లక్షల నుంచి 84 యోగాసనాల్ని ముఖ్యమైనదిగా తీసుకున్నాం మనం ఆరోగ్యం కోసం. పార్వతీ పరమేశ్వరుడు స్వయంగా బోధించింది. మరి మనం మంచి జన్మ, ఉత్తమ జన్మ రావాలి అంటే అవి మనకెందుకు ఉత్తమ జన్మ ఉందో లేదో మనకు తెలియదు ఇదంతా. ఇప్పుడు ఆనందంగా సంతోషంగా అనేక విలాసవంతంగా గడిపేవాలి, గడిపేసేస్తాను అంతే మాకు తెలిసింది, నీ కథలు నీ పురాణాలు మాకొద్దు అని అనేక మంది కూడా అంటారు. ఉండాలి అటువంటి వాళ్ళు ఎక్కువైపోతారు రాను రాను. కానీ జ్ఞానం తెలుసుకొని సుఖపడండి అయ్యలారా అమ్మలారా, అందరూ మంచిదారిలో వెళ్ళండి. ఎవరు మోసగాళ్ళు ఎవరు అవినీతి పరులు వాళ్ళు తెలుసుకొని మనం దూరంగా ఉండడం మంచిది. మనం నమ్మి ఏదో మేలు చేస్తాడో నమ్మి ఒకరి దగ్గరికి వెళ్తే వాళ్ళు మేలు చేయరు. మనిషిని నమ్మితే కీడే చేస్తాడు. ఎవరు? రజోతమో గుణం కలిగిన వారు. ఇందులో గుణాలు కూడా ఉన్నాయి మళ్ళీ, రజోగుణం తమో గుణం. ఈ రెండు గుణాలు ఉండేవాళ్ళు అందరూ మోసం చేసేవాళ్ళే కానీ నీకు న్యాయం చేసేవాళ్ళు ఎవ్వరు లేరు. మరి ఎవరు న్యాయం చేస్తారు? సత్వగుణం కలిగిన వాళ్ళు. త్రిగుణాలు ఉన్నాయి కదా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం అంటే ఏంటి? సాత్విక స్వభావం. వాళ్ళు మృదువుగా, మధురంగా, ఆనందంగా, ప్రశాంతంగా, మనకు స్వస్థత కలిగేలాగా, మన ఆత్మ తృప్తి చెందేలాగా మాట్లాడతారు. మాటలు చాలు, వాళ్ళు మనకేమి ఇవ్వాల్సిన పని లేదు. ఎప్పుడు వచ్చినావు, ఎలా ఉన్నావు, ఆరోగ్యం బాగుంది కదా, ఇంట్లో అందరూ బాగున్నారా, ఏమన్నా కావాలా, సహాయం కావాలా అని ప్రేమగా అడుగుతారు, ప్రేమగా మాట్లాడతారు, ప్రియంగా పలకరిస్తారు. ఆ మాటల్లోనే మనకు ఎక్కడ ధైర్యము, ఆత్మవిశ్వాసం వస్తుంది. వాళ్ళే మనకి ఇవ్వాల్సిన పని లేదు, చేయాల్సిన పని అవసరం లేదు. మాట చెప్తే చాలు మనోధైర్యం వస్తుంది. అదే మాట ఇంకెవరైనా మనల్ని శల్య సారథ్యం లాగా అన్నారు అనుకోండి, అది మనల్ని మరణం స్థాయి వరకు తీసుకెళ్ళిపోతుంది. ఆ మాటల ప్రభావాలు మనకు తెలుసు కాబట్టి మంచి వాళ్ళు మనకు మంచిగా బోధిస్తారు, మంచి మాటలు చెప్తారు. ప్రియమైన వాళ్ళు, దానికి ప్రియమిత్రుడు అంటారు. ప్రియమిత్రుడు స్త్రీలకైతే ప్రియమిత్రురాలు, ఆడవాళ్ళకి, వాళ్ళ స్త్రీలకి ప్రియమిత్రురాలు, మగవాళ్ళకి ప్రియమిత్రుడు. ఎవరు? మన మంచిని కోరేవారు మాత్రమే. ఎప్పుడెప్పుడు వీడు మోసపోతాడు, ఎప్పుడెప్పుడు ఇవన్నీ కోల్పోతాడా, వీడు ఎప్పుడెప్పుడు ఇవన్నీ పోతుందా ఆనందిస్తాం అనుకునేవాళ్ళు మంచివాళ్ళు కాదు. ఎట్లా మంచివాళ్ళు అవుతారు? మన నాశనం కొనేవాళ్ళు కారు కదా. కనుక ఇవన్నీ కూడా తెలుసుకొని మనం లోకంలో ప్రవర్తించాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం లేనిదే మనం ఏమి చేయలేము. వివేకము ఆయనకి ఎవరు పెట్టారు? తల్లిదండ్రులు జాతకం చూసి పెట్టారో భగవంతుడే పెట్టారో తెలియదు, కానీ వివేకానంద స్వామి ఆయన నిజంగానే వివేకానికి ఆనందాన్ని ఇచ్చినటువంటి ఆనంద పురుషుడు, పరమానంద పురుషుడు పరమాత్మలో చేరిపోయాడు, పరమాత్మలో లీనమైపోయాడు. అటువంటి వాళ్ళకి దేవతా రూపాలు వస్తాయి.
కనుక ఇవన్నీ కూడా మనం జ్ఞానం కోసం పాకులాడడం తప్ప ఇంకోటి ఏం కాదు. జ్ఞానం కావాలి. ఆ మన హైందవ ధర్మంలో ఎంత జ్ఞానం ఉంది అని తెలుసుకోండి అని చెప్పడానికి వివేకానంద స్వామి ఈ విధంగా పతంజలి యోగ సూత్రాలను వివరిస్తూ ఉన్నారు. ఇది అంతా ఆయన చెప్పిన జ్ఞానమే, మనకేం జ్ఞానం లేదు. సహజంగా ఒక జ్ఞానాన్ని ప్రకటించాలంటే మరో జ్ఞానం తోడు రావాలి. కాబట్టి వివేకానంద స్వామి చాలా ఉన్నతమైన జ్ఞానం, దైవజ్ఞుడు, దైవాంశ సంభూతుడు, అవధూత, అతి పరాక్రమశాలి, ధైర్య సాహసాలకు ఏం తక్కువ లేదు ఆయనకి. ఆహారం ఉన్నా లేకపోయినా స్టీమర్ ఎక్కి చికాగో నగరానికి పోయాడంటే ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఓన్లీ ఇట్లాంటి కాషాయ గుడ్డ ధరించుకొని ఆయన ఆ నోటి నుంచి సత్యం తప్పితే ఇంకే అబద్ధం రాదు. సత్యమే ఆయన మాట. అందుకే ఆయన ప్రపంచమంతా ఆయన మాటను గౌరవిస్తాడు. అందరూ కూడా మన దేశాన్ని పరిగెత్తున్నారు. కనుక మనం కూడా ఆ బాటలు నడవాలని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా వివేకానంద స్వామి యొక్క బోధనలు వినండి యువతీ యువకులారా, మీకోసరమే, మాలాంటి ముసలి వాళ్ళ కోసం కాదు. యువకులుగా ఉన్నప్పుడు ఏదో అంతో ఇంతో చదువుకున్నా విన్నాం కాబట్టి ఏదో వాళ్ళ మాట చెప్పగలుగుతున్నాం. చెప్పేంతవరకు ఎందుకు వయసు అయిపోతుంది కదా. కనుక వినడం మీ ధర్మం, ఆచరించడం మీ యొక్క దైవాంశ సంభూతం. విన్నారంటే అది ధర్మం. ఆ ధర్మాన్ని ఆచరించారనుకోండి, భగవంతుడి యొక్క గ్రంథంలో మీ పేరు లిఖించబడుతుంది. ఈతడు నా భక్తుడు, నా దగ్గరికి వస్తే ఇంకొంచెం ఉత్తమ జన్మ ఇవ్వాలి, లేదా ఏదైనా ఉన్నతంగా స్థితి కల్పించాలి. ఇలా చెప్పుకున్న వారే ఇప్పుడు గొప్ప మహోన్నతులుగా ఉన్నారు, జ్ఞానబోధకులుగా ఉన్నారు. వారికి జ్ఞానం ఉన్నటువంటి ఇప్పుడు రాలేదు, అది పూర్వజ్ఞానం. చాలామంది ఉన్న మన ప్రవచనకారులు ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు ఈ జన్మలో జ్ఞానం వచ్చింది అంత జ్ఞానము వాళ్ళు పూర్వజన్మ అనేక పుణ్యాలు జ్ఞానం పొంది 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 ఇప్పుడు అనంతమైన జ్ఞానానికి వాళ్ళు అవధ్యులయ్యారు, అవధూతలయ్యారు, బోధిస్తున్నారు, మనల్ని చైతన్యవంతులు చేస్తున్నారు. అటువంటి వారందరికీ ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నమో నారాయణ, నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం తత్సత్.